Next digital special. So డిజిటల్లో చాలా రకాల వెరైటీస్ అయితే మీరు చూస్తుంటారు కదా. సో ఇప్పుడు మీ ముందుకి సరికొత్త స్పెషల్ డిజిటల్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో మన కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తాం. వావ్, ఆసమ్ అండి, చూడండి. సో కొత్త వెరైటీ కోరుకునే వాళ్ళ కోసం స్పెషల్గా ఈ రోజు అయితే అందిస్తున్నాను. సో కొత్త వెరైటీ కావాలా చూసేయండి, కొత్త మోడల్ కావాలా చూసేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటున్నారా, మన స్టోర్ విజిట్ చేయండి. అందరికన్నా ముందుగా మీరు టాప్ లెవెల్లో ఉండాలనుకుంటున్నారా, అందరికన్నా ముందుగా మీరు మంచి బిజినెస్ సక్సెస్ చేసుకోవాలనుకుంటున్నారా, సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, కస్టమర్స్కి ఏం కావాలో మన దగ్గర ప్రతి ఐటెం అవైలబుల్గా ఉంటుంది. సో చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో అంతే అయిపోలేదు, దీనికోసం ఇంకొక స్పెషల్ వర్క్ బ్లౌజ్ కూడా నేనైతే రెడీ చేపించేసాను. చూడండి, ప్యూర్ మగ్గం వర్క్, ప్యూర్ మగ్గం వర్క్ స్పెషల్ శారీస్ అన్నమాట. సో దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక స్పెషల్ ఉంది దీంట్లో, మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, అన్నీ ఒకటే డిజైన్స్ రావు. ఒక క్యాటలాగ్లో 6 శారీస్ వస్తాయి. 6 శారీస్ కూడా 6 డిఫరెంట్ కలర్స్ వస్తాయి, 6 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అది ఇంకా స్పెషల్ అనమాట ఈ శారీస్కి వచ్చేసరికి. అంతేకాకుండా మంచి బాక్స్ ప్యాకింగ్లో కూడా వస్తుంది. సో మరి ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి Kingdom sale special offer price కావాలి కదా మీకు. సో చూడండి, కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాను. జస్ట్ ₹585 మాత్రమే, జస్ట్ ₹585 మాత్రమే. చూసారు కదా ఎట్లా ఉంది. సో కింగ్డమ్ సేల్ అన్ని స్పెషల్ గానే జరుగుతాయి. ప్రతిరోజు కొత్త వెరైటీస్, ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త డిజైన్స్, మీరు Surat వెళ్ళినా దొరకని స్పెషల్ ధరలు, ఇవన్నీ కూడా ఈ కింగ్డమ్ సేల్లో స్పెషల్గా మీకోసం. నెక్స్ట్ మరొక అప్డేట్ రెడీగా ఉంది, చూసేద్దాం.